మనము రేపు భూముల మీదకి వెళ్ళిన తర్వాత చాలా పరిణామాలు వస్తాయి. ఆ పరిణామాలు ఏంటి అనేది దాన్ని బట్టి మనం మాట్లాడుకుని ఎదుర్కొందాం. అవన్నీ కూడా మన లాయర్ గారు ఉన్నారు, లేకపోతే ఇతర పద్ధతులు ఉన్నాయి, అన్నింటిని కూడా అవన్నీ కూడా మనం పరిశీలించుకుని ఏ రకంగా వెళ్ళాలో అని ఒక అడుగు వెనక్కి వస్తే వేద్దాం, ఒక అడుగు సరైన పరిహారం ఇవ్వాలని, ఇట్లాంటి అనేక డిమాండ్స్ తోటి రేపు ఇరవై ఆరో తారీఖు ధర్నా జరుగుతాం. కాబట్టి ఆ ధర్నాలో కూడా మనం కూడా మన గ్రామం తరఫున ఎంతోమంది పాల్గొనాలి. సరే, దానికి సంబంధించిన కరపత్రాలు వ్యవస్థ కూడా పంపిస్తాం. అదే విషయం. ఏం చేస్తే రేపు పొద్దున్న మనకి ఇబ్బంది వస్తుంది. ఎందుకంటే తక్కువ మంది కాబట్టి, ఎక్కువ మంది ఉన్నాక అది వేరే విషయం. రెండో మన చుట్టూ బలం కూడా లేదు. అంటే మనకేంటంటే మన ఆర్గనైజేషన్ మన సంఘాలుగా బలంగా ఉన్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది. అది లేనప్పుడు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. దోసపడడం చూడండి చాలా అంటే సోదరులు, మీకు అర్థం కావాల్సింది ఏంటంటే మనం ఈ సమస్య పరిష్కారం అయ్యే వరకు చిన్న చిన్న తేడాలు ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టండి. మనం మన కుటుంబాలన్నీ అలాగే కనీసం ఎదరవచ్చు కూడా అందరినీ తీయండి.
ఫోటో తీయమంటారా?
ఫోటో తీసారుగా
తీసాను.
అందరూ మామూలు వీళ్ళు కూడా అందుకోసం అది చూడాలి. అయితే రేపు ఇరవై ఆరో తారీఖున మనం జడ్జిమెంట్ కూడా వచ్చేసింది, జాయింట్ కలెక్టర్ జడ్జిమెంట్ కూడా వచ్చేసింది వాళ్ళకి అనుకూలంగా. అంటే కారణం ఏంటంటే పట్టు మొదలుగా పనిచేశారు. నేను కూడా వెళ్ళి నేను కూడా చేపలు పెట్టాను. దోసపాడు జరుగుతుంది, నేను కూడా చేపలు పెట్టాను. మన ఢిల్లీ నుంచి కూడా నాయకులు వచ్చారు. దోసపాడు నుంచి ఏలూరు వరకు పెద్ద పాదయాత్ర చేశారు. కలెక్టరేట్ దగ్గరే వంట. ఇరవై ఆరో తారీఖున రైతు సంఘాలు, కార్మిక సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద ధర్నా జరుగుతూ ఉంది. సంయుక్త కిసాన్ మోర్చా కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా ఈ ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ రోజు నుంచి ఇరవై నాలుగు ఐదో తారీఖు వరకు కూడా అన్ని గ్రామ గ్రామాలు కూడా విస్తృతమైన ప్రచారం కూడా జరుగుతూ ఉన్నది. కాబట్టి ప్రధానంగా రైతాంగానికి మద్దతు ధరలు చట్టం తీసుకురావాలని, అట్లాగే రుణ విమోచన చట్టం తీసుకురావాలని, రైతుల యొక్క రుణాలని మాఫీ చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరడం జరుగుతూ ఉన్నది. అంటే రైతాంగం కార్మికుల యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒక హెచ్చరిక నోటీసులు కూడా ఈ సందర్భంగా జారీ చేయడం జరుగుతూ ఉన్నది. కాబట్టి రైతాంగం కార్మికుల యొక్క సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఏలూరు జిల్లాలో ఇవాళ పేదలు, రైతులు భూ సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు. మరి ఆ భూ సమస్యలు కూడా పరిష్కారం కావడం లేదు. ఇవాళ కోర్టుల పేరుతో దీర్ఘకాలం పాటు కోర్టుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి కూడా వస్తూ ఉన్నది. అంతేకాకుండా పట్టాదారు పాస్ పుస్తకాలు కానీ ఇతర అనేక భూ సమస్యలు ఉన్నాయి, అవి కూడా పరిష్కారం కావడం లేదు. కాబట్టి భూ సమస్యలు అన్నీ కూడా పరిష్కారం కావాలని చెప్పేసి కూడా చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే మండవల్లి మండలం సింగనపూడి గ్రామంలో దళితుల యొక్క సొసైటీ భూమి ఏదైతే ఉందో ఆ భూమిని దళితులకి తిరిగి అప్పగించే విధంగా కూడా చర్యలు ఉండాలని చెప్పేసి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ జిల్లాలో విస్తృతంగా వరి కోతలు జరుగుతూ ఉన్నాయి. ఇవాళ అతి తక్కువగా ధాన్యం అమ్ముకుని రైతులు నష్టపోతూ ఉన్నారు. తేమ శాతం పేరుతో రైతులు దోపిడీ చేస్తూ ఉన్నారు. ఇవాళ మిల్లుల దగ్గర కూడా ధాన్యం అన్లోడ్ చేసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పెడుతున్న పరిస్థితి కూడా కనపడతా ఉంది. కాబట్టి ధాన్యం కొనుగోలు సమస్యను కూడా పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఏదైతే ఇన్సూరెన్స్ ఏదైతే పంటల బీమా ఏదైతే ఉందో ఆ పంటల బీమా రేపు రబీ నుంచి ఇవాళ రైతులే ప్రీమియం చెల్లించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధానం తీసుకొచ్చింది. మరి ఇప్పటివరకు ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేశారు. భవిష్యత్తులో కూడా రాష్ట్ర ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రైతాంగ యొక్క సమస్యల్ని, కార్మికుల యొక్క సమస్యలను కూడా పరిష్కారం చేసి ఆదుకోవాలి. లేని పక్షంలో ఇరవై ఆరవ తారీఖున జరుగుతున్న మహాధర్నాలో రైతులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.